ఈరోజు శ్రీయుత ఒక యోధుడు, ఈ రాష్ట్రంలో ఒక ఉన్నతమైన అభివృద్ధి కారణము, రెండుసార్లు అధికారంలో రావడానికైనా ఒక జాతీయ పార్టీ కారణమైన ఒక వ్యక్తి, ఒక మహోన్నత వ్యక్తి ఈరోజు నిష్క్రమించాడు. స్వర్గీయ ధర్మపురి శ్రీనివాస్ గారు. వారి మరణం ముఖ్యంగా మాలాంటి యువ నాయకులకు, కొత్తగా రాజకీయాలకు వచ్చిన వాళ్ళకు ఓనమాలు దిద్దించే వాళ్ళు లేని లోటు ఈరోజు నిజామాబాద్ జిల్లాకు చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మా పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారికి ఆ ప్రగాఢ ఆ కుటుంబము తొందరగా కోలుకోవాలని ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, ముఖ్యంగా పెద్ద ఆయన, మా నిజామాబాద్ జిల్లాకే పెద్ద ఆయన, ఈరోజు నిజామాబాద్ జిల్లా ఇంత పురోగమించింది, ఇంత అభివృద్ధి చెందింది. రాజకీయాలలో కూడా ఒక తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశంలో కావచ్చు, సీనన్న అంటే నిజామాబాద్, నిజామాబాద్ అంటే సీనన్న. అట్లాంటి వ్యక్తిని కోల్పోవడం నిజామాబాద్ ప్రజల దురదృష్టకరం. ఏదేమైనా ఆయన ఆత్మ పైలోకాల శాంతిగా ఉండాలని మా నిజామాబాద్ జిల్లా నాయకుల మీద, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మీద ఆయన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.